నమస్కారం అండి. ముందుగా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు DSC TET పరీక్ష రాసేటువంటి అభ్యర్థులకు ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా చూడండి, వినండి. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. పదవ తరగతి తెలుగు వీర తెలంగాణ పాఠ్యాంశం మూడవ పాఠము వీర తెలంగాణ పాఠ్యాంశం నుండి మల్టిపుల్ క్వశ్చన్ ఆన్సర్స్ అయితే మరి ఇక్కడ చూద్దాం. తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. మొదటి ప్రశ్న చూసినట్లయితే వీర తెలంగాణ పాఠ్య రచయిత ఎవరు? వీర తెలంగాణ పాఠ్య రచయిత ఎవరు? ఇక్కడ ఆప్షన్ చూద్దాము. శ్రీశ్రీ, దాశరథి కృష్ణమాచార్యులు, గురజాడ అప్పారావు, కాళోజీ. ఇందులో సరైన సమాధానాన్ని మీరు గుర్తించండి. సరైన సమాధానం దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు. రెండవ ప్రశ్న చూద్దాం. వీర తెలంగాణ పాఠ్యంలో ప్రధానంగా ఏ అంశం వ్యక్తమవుతుంది? ప్రధానంగా ఏ అంశం వ్యక్తమవుతుంది? ఏ అంశం? ఆప్షన్స్ చూసినట్లయితే ప్రకృతి సౌందర్యం, ప్రేమభావం, పోరాట స్ఫూర్తి, భక్తిభావం. సరైన సమాధానాన్ని గుర్తించండి. తప్పకుండా మీకు తెలిసి ఉంటే వెంటనే కామెంట్ బాక్స్ బాక్స్లో పెట్టండి. సరైన సమాధానం చూసినట్లయితే సి అవుతుంది, పోరాట స్ఫూర్తి. సరైన సమాధానం సి అవుతుంది. మూడవ ప్రశ్న చూద్దాం. తెలంగాణ ప్రజల ఏ గుణాన్ని కవి ఈ పాఠ్యంలో కీర్తిస్తాడు? ఏ గుణాన్ని కవి ఈ పాఠ్యంలో కీర్తిస్తాడు? ఇవి చాలా ముఖ్యమైనది. ప్రశ్న ఈ విధంగా వస్తుంది. ఆప్షన్స్ చూసినట్లయితే వినయం, ధైర్యం, సహనం, మౌనం. సరైన సమాధానాన్ని గుర్తించండి. మూడవ ప్రశ్నకు సమాధానం ధైర్యం. మూడవ ప్రశ్నకు సమాధానం ధైర్యం వస్తుంది. నాలుగవ ప్రశ్న చూద్దాం. ఈ పాఠ్యంలో తెలంగాణను ఎలా చిత్రించారు? ఈ పాఠ్యంలో తెలంగాణను ఎలా చిత్రించడం జరిగింది? ఆప్షన్స్ చూసినట్లయితే దుఃఖభరితంగా, బలహీనంగా, వీరత్వంతో నిండిన ప్రాంతంగా, శాంతమైన ప్రదేశంగా. సరైన సమాధానం నాలుగవ ప్రశ్నకు సరైన సమాధానం సి అవుతుంది. వీరత్వంతో నిండిన ప్రాంతంగా సి అవుతుంది. వీర తెలంగాణ పాఠ్యం ద్వారా కవి ఏమి ప్రేరేపించాలనుకున్నారు? వీర తెలంగాణ పాఠ్యం ద్వారా కవి ఏమి ప్రేరేపించాలనుకున్నారు? ఆప్షన్ చూసినట్లయితే వినోదాన్ని, పోరాట చైతన్యాన్ని, భక్తిని, వినయాన్ని. సరైన సమాధానం సరైన సమాధానం మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టండి తప్పకుండా. సరైన సమాధానం పోరాట చైతన్యాన్ని అంటే బి అవుతుంది. పోరాట చైతన్యాన్ని బి ఆన్సర్ అవుతుంది. ఆరవ ప్రశ్న చూసినట్లయితే ఈ పాఠ్యంలో తెలంగాణ ప్రజల పోరాటం ఏ లక్ష్యంతో చూపబడింది? ఏ లక్ష్యంతో చూపబడింది? ఆప్షన్స్ చూడండి ఒకసారి. వ్యక్తిగత లాభం కోసం, వినోదం కోసం, స్వేచ్ఛ మరియు గౌరవం కోసం, ధన సంపాదన కోసం. సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైన సమాధానం చూసినట్లయితే స్వేచ్ఛ మరియు గౌరవం కోసం అనేది సరైన సమాధానం అవుతుంది. ఏడవ ప్రశ్న చూద్దాం. డాక్టర్ దాశరథి రచనల ప్రత్యేకత ఏమిటి? ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అని అడగడం జరిగింది. ప్రతి ప్రశ్న ఎగ్జామినరు కన్ఫ్యూజ్గా ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నలు ఏ విధంగా అంటే ప్రత్యేకత ఏమిటి, లక్ష్యాలు, ప్రధాన ఉద్దేశాలు, విలువలు, ఈ విధంగా పదే పదే DSC TET లో రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు కాస్త ఆలోచన చేసి ఆన్సర్ చేయాల్సిందిగా ఉంటుంది. ఓకే, ఇక్కడ ఆప్షన్ చూద్దాం. ఏ కల్పిత కథలు, బి సామాజిక చైతన్యం, సి హాస్య రసం, డి బాల సాహిత్యం. సరైన సమాధానం గుర్తించండి. సరైన సమాధానం బి అవుతుంది, సామాజిక చైతన్యం. అంటే డాక్టర్ దాశరథి రచనల ప్రత్యేకత ఏమిటి అని అంటే సామాజిక చైతన్యం గురించి మరి అతని యొక్క రచన యొక్క ప్రత్యేకత అని తెలియజేస్తుంది. ఇక ఎనిమిదవ ప్రశ్న చూద్దాం. వీర తెలంగాణ పాఠ్యం విద్యార్థులకు ఏ విలువను బోధిస్తుంది? చూడండి, ఇక్కడ విలువ వచ్చింది కదా. వీర తెలంగాణ పాఠ్యం విద్యార్థులకు ఏ విలువను బోధిస్తుంది? ఆప్షన్స్ చూసినట్లయితే భయాన్ని, అలసత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, మౌనాన్ని. సరైన సమాధానం సరైన సమాధానం ఏమవుతుంది? సరైన సమాధానం చూసినట్లయితే ఆత్మగౌరవాన్ని అనేది సరైన సమాధానం తెలుస్తుంది. తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. చూడండి, పదవ తరగతి సింగిడి రెండు తెలుగు వాచకం, పదవ తరగతి ప్రథమ భాష. ఈ అట్ట మీద ఏమున్నా కూడా చదవడం అనేది తప్పనిసరిగా. ఇక్కడ రచయితలు రచయిత్రులు అందరూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ అట్ట తప్పకుండా చూడాలి, గమనించాలి. ఓకే, తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. తొమ్మిదవ ప్రశ్న, ఈ పాఠ్యంలో తెలంగాణ ఈ పాఠ్యంలో తెలంగాణ ప్రజలను కవి ఎలా సంబోధిస్తాడు? ఆప్షన్స్ చూసినట్లయితే బలహీనులుగా, వీరులుగా, మౌనులుగా, అమాయకులుగా. సరైన సమాధానం సరైన సమాధానం ఏం తెలియజేస్తుందో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి.
దీనికి సమాధానం ప్రశ్న సరిగ్గా చదువుకొని సమాధానం మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. బి అవుతుంది ఆన్సర్. ఏమవుతుంది? బి. అంటే వీరులుగా. వీరులుగా అంటే తొమ్మిదవ ప్రశ్న ఏంటిది? ఈ పాఠ్యంలో తెలంగాణ ప్రజలను కవి ఎలా సంబోధిస్తాడు అని అంటే వీరులుగా సంబోధిస్తాడు. సరైన సమాధానం బి అవుతుంది. పదవ ప్రశ్న చూద్దాం. పదవ ప్రశ్న చదివే ముందు ఈ ప్రశ్నకు ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో పెట్టండి. తప్పకుండా మీకు తెలిస్తే ఖచ్చితంగా దీని యొక్క ఆన్సర్ను కామెంట్ పెట్టండి. నేను మాత్రం దీని యొక్క జవాబును కామెంట్ పిన్ చేసి పెడతాను, తప్పకుండా అప్డేట్ చేస్తాను. మీరైతే మీకు తెలిసిన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చదువుదాం. వీర తెలంగాణ పాఠ్యం ఏ సాహిత్య రకానికి చెందింది? వీర తెలంగాణ పాఠ్యం ఏ సాహిత్య రకానికి చెందింది? ఆప్షన్స్ చూసినట్లయితే కథ, నాటకం, కవిత, వ్యాసం. సరైన సమాధానం గుర్తించండి. ఈ సమాధానం నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ఆన్సర్ అనేది తెలుస్తుంది. తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. నేను దీని యొక్క సమాధానాన్ని అప్డేట్ చేస్తాను. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు TET అండ్ DSC అభ్యర్థులకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. తప్పక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.